అందరికీ నమస్కారం శ్రీలత డివోషనల్ ఫ్యాక్స్ ఛానల్కి స్వాగతం గత జన్మ బంధం ఈ జన్మలో భార్యాభర్తలుగా ఎలా పుడతారు ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం వీడియో చివరి వరకు చూడండి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ప్రపంచంలో ప్రతి బంధం ఒక రహస్యమే ఎందుకు మనం కొంతమంది వ్యక్తులను ప్రత్యేకంగా ఇష్టపడతాము ఎందుకు కొన్ని సంబంధాలు కావాలని మనసు పట్టుబడుతుంది అలాగే వదలదు కూడా ఇది యాదృచిక అంటే అస్సలు కాదు మన జీవితంలో భార్యాభర్తలుగా కలవడం కూడా ఒక కారణంతోనే జరుగుతుంది అదే గత జన్మల కర్మ ఫలితం మన హిందూ ధర్మ గ్రంథాలు ఉపనిషత్తులు పురాణాలు అన్నీ ఒకటే చెబుతున్నాయి ఈ జన్మలో మనం ఎవరిని కలుస్తామో ఎవరిని ప్రేమిస్తామో ఎవరిని జీవితంలో భాగమవుతామో వాళ్ళతో ఎలా బంధం ఏర్పడుతుందో అది గత జన్మలో ప్రభావమే భార్యాభర్తల బంధం అనేది కేవలం శరీర సంబంధం కాదు అది ఆత్మల మధ్య ఏర్పడే బంధం పూర్వ జన్మలలో తినకుండా ఉన్న భావాలు అంటే ప్రేమ బాధ బాధ్యత లేదా రుణబంధం ఇవే మనల్ని మళ్ళీ కలిసేలా చేస్తాయి ఉదాహరణకి ఒక యువతి గత జన్మలో తన జీవితాన్ని పూర్తిగా తన భర్త కోసం అర్పించింది కానీ ఆ వ్యక్తి ఆమెను అర్థం చేసుకోలేదు బాధ ఇచ్చాడు ఆమె ఆత్మలో ఒక విషాద మిగిలింది ప్రేమ ఇవ్వడం తెలిసిన ఆమెకు ప్రేమ పొందలేకపోయాను అనే బాధ మనసులో ఉండిపోయింది ఆ బాధకి శాంతి ఇవ్వాలన్న అవసరమే ఈ జన్మలో ఆమెను మళ్ళీ అతని భార్యగా మార్చింది ఈసారి అతను ఆమెను అర్థం చేసుకోవాలి గౌరవించాలి ప్రేమించాలి అదే అతని కర్మ అదేవిధంగా గత జన్మలో కలిసే ఉన్న ఒకటి కాని ప్రాణ స్నేహితులై ఈ జన్మలో భార్యభర్తలుగా పుడతారు ఎందుకంటే ఈసారి బంధాన్ని పూర్తిగా ఆస్వాదించేందుకు పూర్వజన్మ అసంపూర్ణతను తీర్చేందుకు ఇలా ప్రేమ బాధ బంధం ఇవన్నీ తిరిగి మళ్ళీ కలుస్తాయి కలిసి తీరాల్సిన బంధాలే మన జీవితాల్లో అల్లుకుంటుంటాయి అదే భాగవత పురాణంలో కూడా చెప్పబడింది గంధర్వులు దేవతలు మనుషులు జన్మలు మారుతూ తమ కర్మ ఫలితాలను అనుభవిస్తున్నారని స్పష్టంగా చెప్పబడింది రామాయణంలో సీతారాముల బంధం కూడా పూర్వజన్మ అనుబంధంగా చెప్పబడింది ఇలా భార్య భర్తలుగా కలవడం అనేది దైవ నిర్ణయం మన ఆత్మలు ఒక్కసారి కాదు ఎన్నోసార్లు పుట్టి మరణించాయి ప్రతి పుట్టుకలో ఏదో ఒక బంధం బాధ్యత ప్రేమ ద్వేషం ఇలా ఒకటో లేక మరొకటో కొనసాగుతుంది ఈ జన్మలో మన భార్య కావటం అనే బంధం అది ఆమె గత జన్మలో మనకు ఇచ్చిన ప్రేమకు ప్రతిఫలం కావచ్చు లేకపోతే మనం ఇచ్చిన బాధకు పరిహారమైన బాధ్యత కావచ్చు మన జీవితంలో ఇప్పుడు మనకు చూపించే ప్రేమ క్షమతో గౌరవం లాంటి మంచి భావాలే మన తదుపరి జన్మల దారి వంతెనను నిర్మిస్తాయి ఇవే మన పునర్జన్మ ఎలా ఉండబోతుందో నిర్ణయించే మూలమైన పనులు అంటే ప్రస్తుతం మనం ఎలా ప్రవర్తిస్తున్నామో ప్రేమతో క్షమతో గౌరవంతో అదే మన భవిష్యత్తు జన్మకు బాట వేస్తుంది మన పునర్జన్మ యోగం శుభంగా ఉండాలంటే మనం ఇప్పుడు చేసే కర్మలు మంచివి కావాలి ఒక సాధారణ ప్రేమ జంట కథను ఊహించండి వాళ్ళు కలుసుకున్నారు ప్రేమించుకున్నారు ఒకరి కోసం మరొకరు త్యాగాలు చేసుకున్నారు జీవితాన్ని పంచుకున్నారు ఇది కేవలం ఈ జన్మ ప్రేమ కాదు ఇది గత జన్మ ప్రేమకు ఇప్పుడు దొరికిన అవకాశం ఈ జన్మలో కలవడం అనేది దైవ సంకల్పం దైవమే లెక్కలు వేసి మనల్ని కలుపుతాడు మనం ఊహించనిదే అనుభవింపజేస్తాడు కొంతమందిని చూసినప్పుడు మనకు తెలియని కారణాలతో వారు మనకు దగ్గరవుతున్నారన్న భావన కలుగుతుంది మనం ఎందుకు వారి వైపు ఆకర్షితులం అవుతున్నాం మనకు స్పష్టంగా తెలియదు కానీ మనసు మాత్రం వారి వైపు లాగుతూ ఉంటుంది ఎంత కొద్దిగా మాట్లాడినా ఆ బంధం గొప్పదిగా అనిపిస్తుంది ఇది మానసిక మాయ కాదు ఇది ఆత్మ గుర్తింపు అంతేకాదు భార్యవర్తల బంధం కొన్నిసార్లు ఒక విషయంలా అనిపిస్తుంది ప్రేమ కంటే బాధ ఎక్కువగా అనిపించవచ్చు అయినా కానీ వాళ్ళు విడిపోరు ఎందుకంటే అది ఒక జన్మ కథ కాదు అది కొన్ని జన్మల కథ బాధ తీరకపోతే మళ్ళీ కలుస్తారు కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే భార్యాభర్తల బంధం అనేది దేవుడు రచించిన ఒక మహానాటకం అందులో మనం పాత్రదారులం కానీ రచయితలం కాదు మన చేతిలో ఉన్నది కేవలం ప్రేమించడం క్షమించడం పరస్పర గౌరవాన్ని పెంపొందించడం ఒకరిపై మరొకరికి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి ఈ జన్మను ఒక మేలైన పాఠంగా మార్చితే తదుపరి జన్మలో మనం మరింత ఆత్మశుద్ధితో బంధాలను అనుభవించగలం ఇంతటి పవిత్రమైన బంధానికి ఆధారంగా గత జన్మల తీరని కథలు ఉండవచ్చు కానీ మనం ఇప్పుడున్న ఈ జన్మలో ప్రేమతో జీవితాన్ని ఒక అర్థంతో నింపితే అదే నిజమైన మోక్షానికి మార్గం ఇలాంటి ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు జై శ్రీకృష్ణ